జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అత్యంత పవిత్రమైన శ్రావణ మాసంలో ఉన్నాము. ఈ శ్రావణ మాసంలో మనం ఏం చేస్తే శ్రీలక్ష్మి అమ్మవారికి బహుప్రీతికరంగా ఉంటుందో అది ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రావణ మాసంలో ఉన్నాము, చాతుర్మాసాల్లో ద్వితీయ మాసంలో ఉన్నాం. ఆషాఢ మాసం మొదలుకొని కార్తీకం వరకు కూడా చాతుర్మాసం చాతుర్మాసంలో ఉంటాం మనం అందరం కూడా. ఈ చాతుర్మాసంలో ద్వితీయ మాసంలో మనం ఉన్నాము. ఇప్పుడు మనం ఈ శ్రా ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పని శుభ శుభక్రతువు చేయడం వల్ల శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు మనం పొందగలుగుతాము. ఆ విషయాన్ని ఒక్కసారి నేను ఇప్పుడు ప్రస్తావిస్తాను. ఇది మనము మన కర్మ అనుకోండి. శుభకర్మలు చేస్తే శుభ ఫలితాలు వస్తాయి, దుష్కర్మలు చేస్తే దుష్కర్మ దుష్కర్మకి సంబంధించిన ఫలితాలు వస్తాయి. అందుకే మనం శంకరాచార్యుల వారి రచించిన కనకధార స్తోత్రంలో నమోస్తు శుభకర్మ ఫలప్రసూతే అని చెప్పి మనం చదువుకుంటాము. అంటే మనం చేసే శుభకర్మలన్నిటికీ కూడా ఫలాల్ని అమ్మవారు ప్రసాదిస్తుందని చెప్పి ఆ ఆ నామం యొక్క అర్థం, ఆ శ్లోకరాజ్యం యొక్క అర్థము. అలాంటి మనం శుభకర్మలు చేయాలంటే మనం మనం ఉన్నంతలో మనం అంతా కూడా శుభకర్మలు చేయడానికే ప్రయత్నిస్తాము. అయితే ఈ చాతుర్మాసంలో చేయాల్సిన శుభకర్మ ఒకటి ఉంది, అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ చాతుర్మాసంలో మొదలుకొని నాలుగు నెలలు లేదా ఈ శ్రావణ మాసంలో అయినా సరే ఎవరైతే శ్రీకృష్ణుని యొక్క కథామృతాన్ని వింటారో, శ్రీకృష్ణుడి యొక్క కథలు వింటారో, శ్రీమద్ భాగవతాన్ని చదవడానికి కానీ వినడానికి కానీ, కనీసం చదవడానికి కుదరకపోతే వినడానికి కానీ ప్రయత్నిస్తారు, అమ్మవారు విశేషంగా సంతృప్తి చెందుతారు. అసలు ఈ భాగవతం యొక్క కథలు చదవడం వల్ల వచ్చే పుణ్య ఫలితాన్ని నేను మీకు ఇప్పుడు చెప్తాను. నారదుడు అంతటి వాడు ఒకసారి, అంటే వ్యాస మహర్షి అష్టాదశ పురాణాన్ని రచించారు, ఇది మనకి తెలుసు కదా. అష్టాదశ పురాణాన్ని ఆయన రచించిన తర్వాత ఒకసారి ఆయనకి ఎందుకో కలత చెందాడు. ఆ కలత చెందాడు. ఆయన హిమాలయాల్లో ఉన్న మానా అనే గుహల్లో అక్కడ కూర్చొని ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు, తపస్సు చేయడానికి వెళ్ళి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయన అసంతృప్తికి కారణం ఏంటో ఎంత వేదవ్యాసుడు సాక్షాత్ విష్ణుమూర్తి రూపమైన స్వరూపమైన వేదవ్యాసుడికి కూడా బోధపడలేదు. ఆయన బాధపడుతూ అలానే చింతాక్రాంతుడై కూర్చొని ఉన్నప్పుడు ఆకాశం నుంచి ఒక దివ్య తేజస్సు, ఇంకా అది అసలు మిల్క్ వైట్, అది మాటలతో మనం వర్ణింప అనవి కాని తేజస్సు ఒకటి భూమి మీదకి దిగింది. అది మహతి వీణను పట్టుకొని చక్కగా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని చక్కగా నారాయణ మంత్ర జపం చేస్తూ ఆయన చుట్టూ ఉన్న ఆయన నామ జపం చేస్తూ ఉంటే ఆయన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా పర పరవశురాలయ్యేది, పులకించిపోయేది. అలా ఈ నామజపంతో వ్యాస మహర్షి దగ్గరికి వచ్చారు. వచ్చి ఎందుకు చింతాక్రాంతుడు అయి ఉన్నావు అని అడిగినప్పుడు ఆయనకు కూడా కారణం తెలియదు అన్నప్పుడు, నువ్వు అష్టాదశ పురాణాలని రచించావు, కానీ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క కథల్ని రాసావా, దానివల్లే నీవు ఇలా ఈరోజు చింతాక్రాంతుడు అయి ఉన్నావు, శ్రీమద్ భాగవతాన్ని రచించమని చెప్పి చెప్తారు. చెప్పి దాసీపుత్రుడైన నేను నారదుడిగా జన్మ తీసుకున్నాను అని చెప్తాడు. అంటే శ్రీకృష్ణ కథలు ఎంత మహిమాన్వితమైనవో చెప్పడానికి దాసీపుత్రుడినైన నేను ఈ జన్మలో నారదుడిగా నేను నేను జన్మనెత్తడానికి కారణం అని చెప్పి నారద మహర్షి వ్యాస మహర్షుడికి చెప్తారు. చెప్పినప్పుడు వ్యాస మహర్షి అడుగుతాడు, ఏంటి నాయన మీ జన్మ వృత్తాంతం చెప్పమని అడిగినప్పుడు మహర్షి సెలవు ఇవ్వండి అని అడిగినప్పుడు నారద మహర్షి చెప్పడం ప్రారంభిస్తారు. ఆయన పూర్వజన్మలో ఒక దాసీపుత్రుడు. దాసీపుత్రుడు అయినప్పుడు ఆవిడ పాపం పద్నాలుగు ఇళ్లలో కూడా ఆవిడకి తెలిసిన పని చేస్తూ డబ్బుల్ని సంపాదిస్తూ చిన్న వయసులోనే పితృవియోగం కలిగింది నారద మహర్షికి. ఆ జన్మలో కలిగినప్పుడు తల్లిగారే పోషణ భారాన్ని, కుటుంబ పోషణ భారాన్ని చేపట్టారు. ఆవిడికి తోచిన పని చేస్తూ నాలుగిళ్లలో పాచి పనులు చేస్తూ ధనాన్ని అర్జిస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేది. ఒకరోజు ఏమైందంటే ఆ ఊర్లోకి వాళ్ళు ఎవరైతే నారద మహర్షి ఉన్న గ్రామంలోకి ఋషులందరూ వచ్చారు. వచ్చి చాతుర్మాసం అప్పుడే ప్రారంభమైంది. ఎప్పుడైనా మునులు, ఋషువులు, యోగులు, సాధువులు, సన్యాసులు వీళ్ళంతా కూడా ఒక చోట ఉండకూడదు, సంచారం చేస్తూ ఉండాలి. అయితే ఈ చాతుర్మాసంలో ఎక్కడికి వెళ్ళకూడదు, ఎలాంటి ప్రయాణాలు చేయకూడదని నియమము. అందువల్ల ఆ గ్రామంలో వాళ్ళు ఆగిపోయి, ఈ గ్రామంలో మేము నాలుగు నెలలు ఉంటాము, మాకు వసతి సదుపాయాలు మీరు ఏర్పాటు చేస్తే మేము భగవంతుడి కథలు చెప్తామన్నప్పుడు ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా ఆనంద పరవశులై వాళ్ళందరికీ కావాల్సిన విడిది ఏర్పాట్లు, భోజనాలకి సన్నాహాలు అన్నీ చేశారు. అన్నీ చేసినప్పుడు ఒకసారి వాళ్ళు అడిగారు, అంటే ప్రతి విషయాన్ని, ప్రతి వాళ్ళకి కావాల్సిన ప్రతి చిన్న పనిని కూడా వాళ్ళ వయసుతో సమంగా ఉన్న వాళ్ళకు లేదా వాళ్ళ వయసు కంటే పెద్దవాళ్ళకో వాళ్ళు పురమాయించలేరు కదా, ఎవరైనా ఒక చిన్న బాలుని మా దగ్గర పెట్టండి, మా చేతి కింద ఉంటారు, ఏదైనా మాకు అవసరమైనప్పుడు అందించడానికి అని చెప్పినప్పుడు ఈ నారద మహర్షిని, దాసీపుత్రుడిని వాళ్ళ దగ్గర సపర్యల కోసం వినియోగించి వెళ్తారు. ఆయన అత్యంత భక్తి శ్రద్ధలతో వీళ్ళందరినీ సేవిస్తారు. వీళ్ళందరినీ సేవించి వాళ్ళు చెప్పే కథల్ని, భగవంతుడి యొక్క కథల్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయన కూడా ఆయన కూడా వింటూ ఉంటాడు, ఆలకిస్తూ ఉంటాడు. వాళ్ళు తినంగా మిగిలిన భోజనాన్ని, అంటే వాళ్ళకి గిన్నెల్లోంచి వడ్డించినప్పుడు ఆ గిన్నెల్లో మిగిలిన ఆహార పదార్థాన్ని ఉచ్చిష్టం అంటారు. ఎప్పుడైనా సరే గిన్నెల్లో ఉన్నా సరే ఆ మిగిలిన ఆహారాన్ని ఉచ్చిష్టం అంటారు. ఆ ఉచ్చిష్టాన్ని ఆయన భోంచేస్తూ వాళ్ళకి సపర్యలు అన్నీ చేస్తూ ఈ నాలుగు నెలలు కూడా నాలుగు క్షణాల్లో గడిచిపోయాయి ఆ మహర్షికి. అలాగ నాలుగు నెలలు అయిపోయాక భగవంతుడి కథలు అయిపోయాక వాళ్ళు ఇంకా తిరుగు ప్రయాణం అయ్యారు. అప్పుడు నారద మహర్షి వాళ్ళ వెంబడబడ్డారు, నేను కూడా మీతోటి వస్తాను, మిమ్మల్ని సేవించుకుంటాను, తరిస్తానని చెప్పి. అలా ఆయన చెప్పినప్పుడు, నువ్వు మీ తండ్రి మీ తల్లిగారి అనుజ్ఞ లేకుండా నువ్వు ఇలాంటివి చేయడానికి వీల్లేదు, నువ్వు ఇప్పుడు ఇంకా మీ యొక్క నా మంత్రాన్ని ఉపదేశిస్తాం, నీ గృహస్థాశ్రమ ధర్మంలో నీ బ్రహ్మచర్య ఆశ్రమ ధర్మంలో నీ కర్మల్ని నువ్వు చేస్తూ వివాహం అయిన తర్వాత గృహస్థాశ్రమ ధర్మంలోకి నువ్వు అడుగుడు అని చెప్పేసేసి, ఇప్పుడు కాదు సమయం, అని తగిన సమయం ఇది కాదని చెప్పి ఆయనకి శుద్ధులు చెప్పేసేసి వాళ్ళ మానాన వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే నారదుడు వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి కూడా చింతాక్రాంతుడై ఉన్నాడు. ఎలాగా భగవన్ నామానికి దూరం అయిపోయాను, భగవంతుడి సేవకి నేను దూరం అయిపోయాను, ఈ జన్మ తీసుకున్నది ఎందుకని ఇలా పరిపరి విధాల ఆయన ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒకానొక సమయంలో ఒకరోజు ఉదయాన్నే నాలుగు గంటల సమయంలో ఆవిడ ఆయన తల్లిగారు పాచి చేయడానికి ఒక ఇంటికి వెళ్ళింది. అక్కడ పాడి ఉండేది కదా, ఆ పాడి ఆవులకి ఎద్దులకి గడ్డి వేద్దామని చెప్పి గడ్డి మోపు నుంచి గడ్డి తీస్తూ ఆవిడ చూసుకోకుండా ఉదయాన్నే కదా చీకట్లో ఉన్నప్పుడు అట్టుగా ఒక నల్ల తాచు వెళ్తూ ఉంది. ఆ నల్ల తాచుని ఈవిడ చూడకుండా తొక్కేస్తుంది కాలుతోటి. తొక్కినప్పుడు నల్ల తాచు ఎప్పుడైనా పాము తోక తొక్కితే అందులో నల్ల తాచు రివ్వున పైకి ఎగిరి మనిషి అంత ఎత్తెగిరి వెంటనే కాటేసి వెళ్ళిపోతుంది. అలా ఆవిడ ఆవిడ ఇక్కడ ఆ నుదుటి ఇక్కడ నుదుటి మీద ఆవిడ కా పాము కాటేసేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినప్పుడు ఆవిడ గట్టిగా అరిచి కింద పడిపోతుంది. అంతే క్షణంలోనే ఆవిడ శరీరాన్ని విడిచేస్తుంది. విడిచేసినప్పుడు ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాధపడతారు. అరే పాపం ఈ పిల్లడికి బాల్యంలోనే ఎంత కష్టం వచ్చింది, ఎంత బాధ వచ్చింది, పితృవియోగం అయింది, ఇప్పుడు మాతృవియోగం కూడా అయింది అని చెప్పి వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే నారద మహర్షికి ఆ జన్మలో తల్లిగారు దేహం స్వర్గస్థులైనందుకు బాధ అయితే ఉన్నా కూడా ఇప్పుడు ఇంకా నేను భగవద్ నామస్మరణ చేసుకోవడానికి, భగవంతుడిని నేను చేరుకోవడానికి నాకు ఎలాంటి సంసార బంధనాలు అడ్డు లేవు అని చెప్పేసేసి ఆయన్ని ఆయన సంతృప్తి పరుచుకుంటారు. అలాగా తల్లిగారికి చేయాల్సిన అంత్యక్రియలన్నీ ఉత్తర క్రియలన్నీ పూర్తి అయ్యాక ఆయన అలానే నడుచుకుంటూ నడుచుకుంటూ హిమాలయాల్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే ఆకలేస్తుంది, దాహం వేస్తుంది. అక్కడ ఉన్న ప నీళ్లు మందాకిని అలకనంద నీటిని స్వీకరించి అక్కడ దొరికే ఫలాల్ని ఆయన స్వీకరించి కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కసారిగా ఆయన ముందు విష్ణుమూర్తి యొక్క దివ్య స్వరూపం ఒకే ఒక్క సెకండ్ అలా బ్లింక్ అవుతుంది. ఆయన వచ్చినప్పుడు ఆయన ఒక్కసారి కళ్ళు తెరుస్తాడు. అంటే మనసులో ఆయన సాక్షాత్కరించారు, ఈయన నిజంగానే సాక్షాత్కరించారేమో అని కళ్ళు తెరవంగానే విష్ణుమూర్తి కనిపించడు. అయ్యో అని ఎంతో బాధపడతాడు. ఎంతో బాధపడి మళ్ళీ తపస్సు చేసి విష్ణుమూర్తి కోసం తప్పిస్తుంటే, ఈ జన్మ నువ్వు తపస్సు చేయి, వచ్చే జన్మలో నా సేవకు నిన్ను వినియోగిస్తానని విష్ణుమూర్తి అభయహస్తం ఇస్తారు. దాంతో ఆయన తృప్తి నుండి విష్ణుమూర్తి యొక్క నామస్మరణాన్ని అలాగే విష్ణుమూర్తి యొక్క ధ్యానాన్ని చేస్తూ ఉన్నారు. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఎప్పుడైనా దేనికైనా ఈ శరీరానికి ఈ కత్తికి ఎక్స్పైరీ డేట్ అనేది ఒకటి ఉంటుంది మందులకు ఉన్నట్లు. అలా ఎక్స్పైరీ డేట్ వచ్చినప్పుడు ఆయన వచ్చే జన్మలో, ఉత్తర జన్మలో ఇలా నారదుడిగా పుట్టాను. దాసీపుత్రుడైన నేను నారదుడిగా పుట్టడానికి కారణము శ్రీకృష్ణ కథలు వినడము, శ్రీమద్ భాగవతాన్ని వినడము అని ఆయన చెప్పడము. అత్యంత భక్తి శ్రద్ధలతోటి వ్యాస మహర్షి, వేదవ్యాస మహర్షి ఆయన వృత్తాంతాన్నంతా విని కళ్ళంబడ నీళ్లు చెమర్చి ఆయన వృత్తాంతాన్ని, భగవంతుడి యొక్క కథల్ని, శ్రీమద్ భాగవతాన్ని రాయడం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే, నారదుడు అంతటి వాడు నారద మహర్షి నారద మహర్షి ఈ జన్మ తీసుకోవడానికి కారణం, నారద మహర్షిగా పుట్టడానికి కారణం భగవంతుడి కథలు వినడము. ఈ చాతుర్మాసం నాలుగు నెలలు కూడా ఎవరైతే శ్రీకృష్ణ కథలు వింటారో, శ్రీమద్ భాగవతం వింటారో వాళ్ళు నిజంగా అంటే ఈ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మీరు వచ్చే సంవత్సరం లోపల డెఫినెట్గా మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు. ఇది నేను ప్రాక్టికల్గా అనుభవించి చెప్తున్న విషయము. ఇప్పుడు కాదు, ఒక దగ్గర దగ్గరగా ఒక నైన్ ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం చాతుర్మాసంలో శ్రీకృష్ణ కథలు వినడము, నాకు టైం దొరికినప్పుడల్లా లేదా చదవడము, ఈ రెండు కూడా నేను నా దైనందిన జీవితంలో దానికి నేను కేటాయించా. భగవంతుడికి మనం సమయం సమయం కేటాయించలేకపోతే ఎందుకు చెప్పండి మన జీవితము? భగవంతుడు మనకి జీవితాన్ని ఇచ్చిందే నిత్య దైనందిన జీవితంలో మన పనులు చేస్తూ అసలు భగవంతుడి కోసం మనం సమయం కేటాయించాలి. సో మన పనులు మనం చేసుకుంటూ మనం భగవంతుడికి సమయం కేటాయిస్తూ ఇలా చేస్తూ ఉంటే జీవితంలో మనకున్న బాధల్ని కానీ కష్టాల్ని కానీ అవన్నీ మనకు తెలియకుండానే వానిష్ అయిపోతాయండి. ఇప్పుడు ఒకవేళ కష్టం వచ్చినా మన మానసిక పరిస్థితి ఎలా ఉంటుందంటే, అంత కొండంత కష్టాన్ని గోరంతగా చూడగలిగే స్థిత ప్రజ్ఞతని మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రసాదిస్తాడు. అలాగే గోరంత పుణ్యాన్ని కొండంతగా మనం భావించే విధంగా, ఆనందపడే విధంగా అదే దీన్ని కూడా మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రసాదిస్తాడు. కానీ డెఫినెట్గా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అందులో ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకించి మొత్తం శ్రీమద్ భాగవతం యొక్క చరిత్ర చదవడానికి ఎవరైతే ప్రయత్నిస్తారో, శ్రీమద్ భాగవతం చదవడం అంటే ఏంటి చెప్పండి? శ్రీకృష్ణుడి యొక్క హృదయాన్ని తెలుసుకోవడం, పరమాత్ముడి యొక్క హృదయాన్ని తెలుసుకోవడం, జగన్నాథుడి యొక్క హృదయాన్ని తెలుసుకోవడం. ఈ జగన్నాథుడి హృదయంలో ఎవరు ఉంటారు? అమ్మవారు ఉంటుంది. అందుకే విష్ణు వక్షస్థల స్థితాయే నమః అని మనం చెప్పుకుంటూ ఉంటాం లక్ష్మీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో. అలా అమ్మవారిని మనం స్పృశించిన వాళ్ళం అవుతాము. స్వామి యొక్క హృదయాన్ని తెలుసుకోవడం వల్ల అమ్మవారిని, శ్రీలక్ష్మి అమ్మవారిని మనం స్పృశించిన వాళ్ళం అవుతాం. వాళ్ళకి లక్ష్మీనారాయణులు ఏం చేస్తారంటే ఇహలోకంలో వాళ్ళ పనులు వాళ్ళు ప్రశాంతంగా చేసుకుంటూ భగవన్ నామానికి ఒక్క అడుగు మనం భగవంతుడి వైపు వేస్తే చాలండి, ఆయనే పట్టుకొని వేలు పట్టుకొని, ఇప్పుడు చిన్నపిల్లాడు కనుక అప్పుడే చిడుముడి అడుగులు వేస్తూ ఉన్నప్పుడు తల్లి ఏం చేస్తుంది, వేలు పట్టుకొని ఇంకా ముందుకు నడిపిస్తుంది. అలా మన వంతు ప్రయత్నంగా మనం ఒక్క అడుగు వేస్తే చాలు, ఇంకా అమ్మవారే మనల్ని ముందుకు నడిపిస్తుంది అంటున్న ఏమాత్రం సందేహం లేదు. అంటే ఇహలోకంలో మనకున్న బాధ్యతలన్నీ కూడా మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వర్తించే సమర్థ సమర్థవంతమైన స్థితికి భగవంతుడు మనల్ని తీసుకెళ్తాడు. అరే ఇప్పుడు ఈ పని ఉంది అని మనం ఆగకుండా ఆ పని చేసుకుంటూ భగవంతుడి మీద ధ్యాస పెట్టగలిగే స్థితికి పరమాత్మ మనల్ని తీసుకెళ్ళగలుగుతాడు. ఇలా పరమాత్మ కృపకి మనందరం పాత్రలు అవ్వాలంటే ఆది దంపతులైన శ్రీమ లక్ష్మీనారాయణలు అలాగే శివపార్వతుల యొక్క కృపకి మనం పాత్రలం అవ్వాలన్నా శ్రీమద్ భాగవతాన్ని ఈ మాసం ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే చదువుతారో లేదా వినటానికన్నా ప్రయత్నిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా సత్ఫలితాలు. అలాగే మీరు వచ్చే వచ్చే సంవత్సరం చాతుర్మాసం లోపలే మంచి మార్పులు అయితే మీ జీవితంలో చక్కగా చూస్తారండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు టైం దొరుకుతుంది. ఇప్పుడు స్మార్ట్ వర్క్ అంటారు కదా, ఇప్పుడు హార్డ్ వర్క్ చేసే వాళ్ళంతా అసలు టైం దొరకట్లేదని భగవంతుడు మన పనిని సులువు సులువు చేసేస్తాడు. ఇప్పుడు మనం భగవంతుడి యొక్క చరిత్ర సతీ సక్కుబాయి అమ్మవారు వాళ్ళ వృత్తాంతం చూస్తే అంతే కదా, అత్తగారు బోల్డంత పనులు చెప్తే ఆవిడ కృష్ణనామాన్ని జపిస్తూ కూర్చుంటే మొత్తం పనులన్నీ ఆయనే చేసి పెడతాడు. అంటే అక్కడంటే ఆవిడకి అంత పుణ్యఫలం ఉంది కాబట్టి కానండి, ఇక్కడ మనకంత పుణ్యఫలం ఉన్నా లేకపోయినా మనం జపిస్తూ ఉంటే మనమే అంతకుముందు గంట చేసే పనిని పది నిమిషాల్లో ఫస్ట్ ఒక అరగంట, తర్వాత పదిహేను నిమిషాలు, తర్వాత పది నిమిషాలు మనకే ఆ తేడా తెలిసిపోతూ ఉంటుందండి. పెద్ద పనిని కూడా చాలా తొందరగా సవ్యసాచి లాగా, అంటే మల్టీ టాస్కింగ్ పర్సన్స్ లాగా అన్ని పనుల్ని చాలా స్మార్ట్గా ముందు మనకి టైం డిసిప్లిన్ ఇస్తాడు. ఈ టైం డిసిప్లిన్ లోపించడం వల్ల మనకి సగం పనులు లాక్ అవుతూ ఉంటాయి. ఈ ఈ టైం డిసిప్లిన్ మనకి కరెక్ట్గా ఏ పనులు ఎప్పుడెప్పుడు చేయాలో అవన్నీ మన చేత చేయించి మళ్ళీ ఆయన వైపు మనల్ని తీసుకెళ్ళిపోతాడు. సో గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా శ్రీమద్ భాగవతాన్ని వినడానికి ప్రయత్నించండి, భగవంతుడి హృదయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి, శ్రీకృష్ణ పరమాత్ముడి హృదయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అందులో అసలు చాలా బాగా ఉంటుంది. విష్ణుమూర్తి యొక్క దశావతారాలు కూడా అందులో ఉంటాయి. అసలు అది వింటూ ఉంటే ఒక్కొక్కసారి అది చదువుతూ ఉన్న ఒక్కొక్కసారి ఒళ్ళు రోమాంచితం కూడా అయిపోతూ ఉంటుంది. అంత అంటే మనం ఒక డిఫరెంట్ వరల్డ్లోకి కృతయుగం దగ్గర నుంచి త్రేతాయుగం, ద్వాపరయుగం వరకు మన సోల్ ట్రావెల్ చేయకపోతే అడగండి, ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి చదవడానికి ప్రయత్నిస్తారో డెఫినెట్గా మన సోల్ కృతయుగం నుంచి ట్రావెల్ చేసేస్తుంటుంది. అక్కడికి మనం వెళ్ళిపోతాం అంతే, భగవంతుడు మనల్ని లాక్కెళ్ళిపోతాడు. అంటే మన సోల్ అలా ట్రావెల్ చేస్తున్నాం అంటే మనం అంతా నిమగ్నం అయిపోతాం అని చెప్పి అని నా ఉద్దేశము. ఇలా ఎవరైతే నిమగ్నమయ్యారో, నిమగ్నం అవుతూ చదువుతారో డెఫినెట్గా వాళ్ళకి శ్రీమన్నారాయణుడి యొక్క, ఆ జగన్నాథుడి యొక్క, లక్ష్మీనారాయణ యొక్క సంపూర్ణ కృపాకటాక్షాలు ఖచ్చితంగా తటస్థిస్తాయి. స్థితికారకుడు ఆయన. మన స్థితి ఎప్పుడు బాగుండాలంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మనకు కావాలి. ఇలా ఈ శ్రావణ మాసంలో, ఈ ఆషాఢ మాసం మొదలుకొని కార్తీక మాసం మొత్తము వరకు కూడా కనీసం ఈ శ్రావణ మాసంలో అయినా సరే విష్ణుమూర్తి యొక్క కథలు వినడానికి ప్రయత్నిస్తే కనుక అసలు విష్ణుమూర్తి కథలు వినడమే ఒక భాగ్యము. అందుకే కదా మనకి కృతులు ఉన్నాయి, వినరో భాగ్యము విష్ణు కథ అని. నిజంగా విష్ణు కథ వినడం ఒక భాగ్యం అండి. మనం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనకి విష్ణు కథలు వినాలన్న ఆలోచన రాదు. అసలు ఇప్పుడు ఈ వీడియో అంతెందుకు, ఇప్పుడు ఈ వీడియో ఎవరెవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ సంపూర్ణ భగవత్ కృపా కటాక్షాలు కలిగిన వాళ్ళే ఈ వీడియో ఓపెన్ చేసి వింటారు. ఇప్పుడు ఈ మాట వింటుంటేనే మీ కళ్ళంబడ స్లైట్గా నీళ్ల దార, ఒక ఆనంద బాష్పం అనేది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అలా వచ్చిందంటే మీరు ఇంకా పరిపూర్తిగా భగవంతుడి కృపా కటాక్షాలను అందుకున్న వాళ్ళని అర్థము. ఈ విధంగా మనందరం కూడా భక్తి శ్రద్ధలతోటి ఆ భగవంతుడి మీద ధ్యానాన్ని పెట్టి ఆయన పాదాన్ని స్మరిస్తూ నిత్య దైనందిన జీవితంలో మన పనులు మనం చేసుకుంటూ భగవంతుడికి చేరువవ్వడానికి ప్రయత్నిద్దాము. మీ అందరి మీద కూడా లక్ష్మీనారాయణ యొక్క ఆశ సంపూర్ణ ఆశీస్సులు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా మనందరి తరఫున ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.